లోకం ఎన్నన్నా నేను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాను, మాట తప్పను. వాళ్ళు అవమానానికి పరుగులు పెట్టేవాళ్ళు, దేవుడు వద్దనుకునేవాళ్ళు, సత్యం నుంచి అసత్యానికి పోయేవాళ్ళు స్థిరులు ఎలాగవుతారు చెప్పండి? చంచల మనస్కులు అంటారు వాళ్ళని. అందుకే అంటున్నాడు పౌలు, మీరు త్వరపడి చంచల మనస్కులు కాక. ఊరకనే చంచలమైన మనస్సు, చాలా మంది నీటి లాంటి మనస్సు. చంచలత్వం అంటే ఏంటంటే దేనికి ఒక దానికి కట్టుబడి ఉండరు, స్థిరులు కాదు వాళ్ళు. ముందు అవునంటారు, తర్వాత కాదంటారు, ముందు ఎలా అంటారు, తర్వాత అలా అంటారు, మాట మారుస్తారు. ఇది చాలా మంది మనుష్యుల్లో ఉండేది. చంచలత్వం ఆయనకి నచ్చదు. మీరు చంచల మనస్కులు కాకుండానట్లు జాగ్రత్త పడుడి. అంటే ఇబ్బంది కలిగేసరికి మాట మార్చేసేవాళ్ళు, అవమానం కలిగేసరికి ప్లేటు తిప్పేసేవాళ్ళు, సమస్యలు ఎదుర్కొనేసరికి వద్దనుకునేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఎన్ని సమస్యలు వచ్చినా నిలబడేవాళ్ళు, తాము తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండేవాళ్ళు వాళ్ళండి స్ట్రాంగ్. దేవుడు వాళ్ళు చూసి అంటాడు, వెరీ గుడ్, ఎన్ని కష్టాలు వచ్చినా. ప్రకటన గ్రంథంలో రూపకాలంకారంగా అంటాడు, వారు బహుశ్రమల వల్ల పరీక్షింపబడినా ఏ రోజు కూడా వాళ్ళు దేవుణ్ణి వద్దనుకోలేదటండి.